హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్. ఈ రోజు ఓజీ మూవీకి అయితే వెళ్ళామని చెప్పాను కదండి, దానికి కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. మేము అనుకున్న టైం కన్నా వన్ అవర్ ముందే రీచ్ అయిపోయాము. సో ఏదైనా తినేసి వెళ్దాము అని అనుకున్నాము. ఇంట్లో లైట్గా బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చాము. అందుకని మీల్స్ కాకుండా ఇలా ఏమైనా స్నాక్స్ లాగా తిందామని ఇక్కడ the నోష్ బిస్ట్రో అని ఒక ర- చిన్న కెఫే లాంటి సెటప్ ఉంటే అక్కడికైతే వచ్చామన్నమాట. సో పాలకూరతో ఏవో స్టార్టర్స్ అంటే అవి తీసుకుని తర్వాత అయితే ఒక పిజ్జా తీసుకున్నాం. శ్రీకర్ అయితే బర్గర్ తీసుకున్నాడు. ఇది వచ్చేసి మనకి దాని ఆపోజిట్ లో ఏముందంటే మ్యాక్సీ విజన్ వాళ్ళది ఐ హాస్పిటల్ ఉంది, చాలా పెద్దది. ఇది మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది కదా, ఆలయంలో అనమాట. ఏఆర్టీ సినిమాస్ పక్క సందే. ఫుడ్ అయితే చాలా టేస్ట్ గా ఉంది. చూడడానికి చాలా చిన్నగా ఉంది, ఎలా ఉంటుందో ఏంటో అని అనుకున్నాను కానీ ఫుడ్ టేస్ట్ చాలా బాగుంది. ప్యూర్ వెజ్ అన్నమాట. ఎలాగో ఇప్పుడు వెజ్జే కాబట్టి మేము కూడా తినేది కావాలని ప్యూర్ వెజ్ వెతికితే పక్కనే ఉందన్నమాట. ఎందుకంటే అక్కడ ఆ మాల్లో ఫుడ్ కోర్ట్ లేదు మేము వెళ్ళే సినిమాస్లో. సో అందుకని చెప్పి.